ఒక ఊర్లో ఇద్దరు దంపతులు ఉంటారు. ఆ తన వాళ్ళకి ఒక కొడుకు. ఆ కొడుకు పేరు డేవిడ్. ఆ డేవిడ్ చదువుకోవడానికి వేరే పట్టణానికి వెళ్తాడు. ఒకరోజు ఈ అన్- అన్- ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు ఆ ఇద్దరు దంపతుల పేరు రూ రూత్ ఇంకా స- సామ్యుయల్. రూత్ ఆంటీకి ఒకరోజు కడుపులో చాలా నొప్పి పెడుతుంది. అందుకే ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు కడుపులో చాలా నొప్పి పెడుతుంది. బయట కూర్చొని తను చాలా ఏడుస్తుంది. అప్పుడే సామ్యుయల్ అంకుల్ ఇంటికి వస్తాడు. ఏమైంది ఏమైందంటే రూత్ ఆంటీ ఏమీ చెప్పడం లేదు. అందుకే వాళ్ళ ముందు ఒక కారు వెళ్తూ ఉంటుంది. ఆ కార్లో ఒక చర్చ్ ఫాదర్ కూర్చొని ఉంటాడు. ఆ చ- ఆ- ఆ కార్ని ఆపి తిరకి ఇలా నొప్పి పెడుతుంది, హా- దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళు ప్లీజ్ అని చెప్తే, ఎక్కువ ఎక్కువ అని చెప్తే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. కడుపులో స్టోన్ ఉంది. ఆ కడుపులో డాక్టర్ చెప్తాడు వాళ్ళ ముగ్గురికి, వాళ్ళిద్దరికి కడుపులో తనకు ఒక గడ్డ, పెద్ద గడ్డ అయ్యింది, స్టోన్ లాంటిది, మీరు తనకు ఆపరేషన్ చేయాలి, పది లక్షలు కావాలి అని చెప్తారు. పది లక్షలు మేమంతా ధనవంతులం కాదు, మా దగ్గర అంత డబ్బు లేదు, నా పొలం అమ్మిన ఐదు లక్షల కన్నా త- ఎక్కువ రావు, నాకు ఇప్పుడు సహాయం చేసేవాళ్ళు ఎవ్వరు లేరు అని చెప్తే నే- చర్చ్ ఫాదర్ అంటారు, నేనున్నాను సహాయం చేసేవాళ్ళు అని అంటారు. తను పొలం అమ్మేస్తాడు. ఇంకా చర్చ్ ఫాదర్ ఐదు ఐదు లక్షలు తన ఐదు లక్షలు తెచ్చి కట్టేస్తాడు. పది లక్షలు కట్టేస్తారు ఇద్దరు. అయితే నెక్స్ట్ డే వాళ్ళ కొడుకు డేవిడ్ వస్తాడు. ఏమైంది ఏమైందంటే తను ఏమి చెప్పడం లేదు. డేవిడ్ చాలా ఏడుస్తాడు. అప్పుడు అమ్మ కూడా, వాళ్ళ అమ్మ కూడా హాస్పిటల్లో ఏడుస్తుంది. అప్పుడు ఆ, డాక్టర్ ఆపరేషన్ చేయడానికి రెడీ ఉంటాడు. దాని తర్వాత అంత నొప్పిలో కూడా ఆమె దేవుణ్ణి, దేవా దేవా ప్లీజ్ దేవుడా నాకు ఈ నొప్పిని తగ్గించు, అప్పుడు నేను నీకు సేవకురాలుగా ఉంటాను అని చెప్తే దేవుడు ప్రత్యక్షమయ్యి నేను నీకు ఈ నొప్పిని తగ్గిస్తాను, నువ్వు నాకు సేవకురాలుగా ఉండంటే అని ఆ నొప్పిని తగ్గిస్తాడు. డాక్టర్ బయటికి వచ్చి వాళ్ళ ముగ్గురికి ముగ్గురికి ఏం చెప్తుందంటే, డాక్టర్ ఏం చెప్తాడంటే, ఇంత మ్యాజిక్ నేను ఎప్పుడు చూడలే, ఇంత మ్యాజిక్ మ్యాజిక్ ఎప్పుడు చూడలేనని చెప్తుంది. అప్పుడు ఏమైంది, వాళ్ళ ముగ్గురు టెన్షన్ ఉంటే ఏమైంది ఏమైంది అంటే తనకు ఒక కడుపులో గడ్డ అయ్యింది, తను బ- తనకు తగ్గిపోయింది అని చెప్తారు. ఆ స్- ఆ దేవుడు ఆమెని స్వస్థపరిచాడు. ఈ స్టోరీ ద్వారా మనము రెండు నేర్చుకోవచ్చు. ఒకటేమో వే- వేరులకి కష్టం ఉంటే సహాయం చేయాలి. ఇంకొకటి కష్టములలో కష్టములప్పుడు దేవుడు విశ్వాసం కలిగి ఉం- ఉండాలి. Thank you.